హాయ్ అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియోలో beanscurry ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ కర్రీ వచ్చేసి రైస్లోకే కాదు, చపాతీ రోటీలోకి కూడా చాలా చాలా బాగుంటుంది. రెసిపీ స్టార్ట్ చేసే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి టేస్టీ బీన్స్ కర్రీని ఎలా చేసుకోవాలో చూసేద్దామా? దీనికోసం బీన్స్ని నీట్గా కడిగి తీసుకుందాం. ఇవి వచ్చేసి వెయిట్లో 200 నుండి 250 గ్రామ్స్ వరకు ఉంటాయి. వీటిని వాష్ చేసుకున్న తర్వాత రెండు వైపులా ఎడ్జెస్ రిమూవ్ చేసేసి ముక్కలుగా కట్ చేసుకుందాం. నేను ఈ సైజులో కట్ చేసుకున్నాను. మీరు కావాలంటే ఇంకా చిన్న ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్న బీన్స్ ముక్కలు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లో ఒక పెద్ద సైజు ఉల్లిపాయని కట్ చేసి ఇందులో వేసుకోవాలి. అలానే కొద్దిగా పుదీనా ఆకులు, అల్లం ముక్కలు, 5-6 పొట్టు తీసిన వెల్లుల్లి వేసుకొని మెత్తగా మిక్సీ పట్టి తీసుకుందాం. చూడండి, ఇలా ఫైన్ పేస్ట్లా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం. నూనె కాగిన తర్వాత హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని వేగాక మనం మిక్సీ పట్టిన ఆనియన్ పేస్ట్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా పేస్ట్ మొత్తాన్ని వేసుకొని కలుపుతూ బాగా వేగనివ్వాలి. ఇందులో ఉండే ఉల్లిపాయ, అల్లం, వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న బీన్స్ ముక్కలు ఈ కడాయిలోకి వేసుకుందాం. అలానే కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసి కలుపుతూ ఈ బీన్స్ ముక్కలు కొంచెం సేపు ఆయిల్లో వేయించుకోవాలి. ఇలా ఆయిల్లో వేయించుకోవడం వల్ల బీన్స్ బాగా వేగి కర్రీ టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులో పావు స్పూన్ పసుపు, మన కారానికి తగ్గట్టు కారం, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా కూడా వేసుకొని అన్నీ కలిసేలా బాగా మిక్స్ చేసుకుందాం. ఈ మసాలాలన్నీ బీన్స్ ముక్కలకు పట్టేలా కొంచెం సేపు వేగనివ్వాలి. అవి వేగేలోపు ఒక బౌల్లో 3 స్పూన్లు పెరుగు తీసుకొని గడ్డలు లేకుండా స్మూత్ టెక్స్చర్ వచ్చేలా కొంచెం సేపు బీట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా క్రీమీ టెక్స్చర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు వేగిన బీన్స్ ముక్కల్లోకి మనం బీట్ చేసి పెట్టుకున్న పెరుగుని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి యాడ్ చేసుకోవాలి. ఇలా పెరుగు వేసిన తర్వాత గడ్డలు కట్టకుండా కూరతో కలిసి అలా బాగా మిక్స్ చేసుకుందాం. చూసారు కదా, పెరుగు బాగా మసాలాలతో కలిసిపోయింది. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి కలిపి కొంచెం సేపు కుక్ చేసుకోవాలి. ఇలా మసాలాలన్నీ కుక్ అయిన తర్వాత మన గ్రేవీకి తగ్గట్టు వాటర్ని వేసుకుందాం. ఇలా వాటర్ని వేసుకొని కలుపుకున్న తర్వాత టేస్ట్ చూసి సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. మనం స్టార్టింగ్లో బీన్స్ వేయించేటప్పుడు కొంచెమే వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఇంకొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు సాల్ట్ యాడ్ చేసిన తర్వాత మిక్స్ చేసుకొని ఉడికించుకుందాం. ఇలా కొంచెం సేపు ఉడికించుకుంటే బీన్స్ ముక్కలు బాగా ఉడికి గ్రేవీ కన్సిస్టెన్సీ దగ్గర పడుతుంది. ఇంకా ఫైనల్గా మనం కొత్తిమీరను కూడా వేసుకొని ఒకసారి కలిపి ఒక నిమిషం పాటు ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన టేస్టీ beanscurry రెడీ అయిపోతుంది.
చూసారు కదా, సింపుల్ టేస్టీ beanscurry ఎంత క్విక్గా రెడీ అయిపోయిందో. ఈ టేస్టీ బీన్స్ కర్రీని మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్స్లో చెప్పండి. అలానే వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇలాంటి మంచి రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching.